కావ్య రాజ్ వాళ్ళు అయితే కారులో వస్తూ ఉంటారు. ఇంతలో మాయాని అయితే రౌడీలు తరుముతూ ఉంటారు. వీళ్ళ దగ్గర నుండి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పేసి అయితే మాయ పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాయాను అయితే కావ్య చూసి ఏంటి మాయాలా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజునైతే ఏవండి కారు ఆపండి ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రాజు అయితే ఇక్కడ ఎందుకు కారు ఆపడం, నువ్వు అలాగే అంటావు అని చెప్పేసి అయితే కారును వెల్ వెళ్ళనిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏవండి మాయా అండి ఒక్కసారి కారు ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఆ కారును ఆపి బయటికి దిగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాయాని చూసి మాయా అని పిలుస్తూ ఉంటారు. ఆ ఇంతలోనే అక్కడ ఉన్న రౌడీలు అయితే వాళ్ళని చూసి వెనక్కి పరిగెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాయాని అయితే ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అది చూసిన కావ్య అయితే ఇప్పుడు వినండి, ఈ అమ్మాయి మాటల్లోనే అసలు నిజమేంటో తెలుస్తుంది, అందరికీ అసలు నిజమేంటో తెలియాలి కదా మరి అని చెప్పేసి అయితే కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాయ అయితే అవును, ఈ ఇందులోని ఎవరి తప్పు ఏమి ప్రమేయం, ఎవరి ప్రమేయము లేదు, ఎవరి తప్పు లేదు, మొత్తం తప్పు ఉంది అంటే అది నాదే అని చెప్పేసి అయితే అసలు నిజం మొత్తం బయట పెడుతూ ఉంటుంది. అలా తన బాబు కోసం కూడా చెబుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆ మాయ మాత్రం ఇలా ఇందులోనే ఎవరి తప్పు లేదు, అలా సుభాష్ గారి తప్పు లేదు, అలాగని కావ్య రాజు వాళ్ళకి తప్పు కూడా లేదు, మొత్తం తప్పు ఉంది అంటే అది నాదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.